Hyderabad IT hub, dream city, lifestyle capital. ఈ నగరం గురించి మనం మాట్లాడుకుంటే వెంటనే గుర్తుకు వచ్చేది మెరిసే బిల్డింగ్స్, మల్టీనేషనల్ కంపెనీలు, 5 స్టార్ హోటల్స్, లగ్జరీ మాల్స్. బయటకు చూస్తే ఇది అవకాశాల నగరం, యువతకు కలల నగరం. కానీ ఈ వెలుగుల వెనక, ఈ గ్లామర్ వెనక, ఈ లగ్జరీ జీవితం నీడల్లో నెమ్మదిగా పెరుగుతున్న ఒక డార్క్ కల్చర్ ఉంది. అదే sugar daddy, sugar baby culture. ఇది బయటకు కనిపించదు, ఎవరూ ఓపెన్ గా మాట్లాడరు. Social media, dating apps, private chats ద్వారా నిశ్శబ్దంగా విస్తరిస్తూ ఇప్పుడు హైదరాబాద్ యువత జీవితాలను నెమ్మదిగా విచ్ఛిన్నం చేస్తోంది. sugar daddy, sugar mummy అంటే ఎవరో చాలా మందికి స్పష్టమైన అవగాహన ఉండదు. సాధారణంగా వీళ్ల వయసు 40 నుంచి 60 ఏళ్ల మధ్య ఉంటుంది. సమాజంలో మంచి ఆర్థిక స్థితిలో ఉంటారు. బిజినెస్ మ్యాన్లు, IT executives, పెద్ద కంపెనీల అధికారులు, ఎన్ఆర్ఐలు వీళ్లల్లో ఎక్కువగా ఉంటారు. వీళ్ల దగ్గర డబ్బు ఉంటుంది, కార్లు ఉంటాయి, ఫ్లాట్లుంటాయి, సౌకర్యాలు ఉంటాయి. కానీ వీళ్ల జీవితాలను ఒంటరితనం వేధిస్తూ ఉంటుంది. కుటుంబంతో సరైన సంబంధాలు లేకపోవటం, పనిలో మునిగిపోవటం, ఎమోషనల్ కనెక్షన్ లేకపోవటం వల్ల వాళ్ళు మానసికంగా ఒంటరిగా మారిపోతారు. అందుకే వీరు షుగర్ బేబీల వైపు ఆకర్షితులవుతారు. షుగర్ బేబీలు అంటే కాలేజీ స్టూడెంట్స్, యంగ్ ప్రొఫెషనల్స్, కొత్తగా హైదరాబాద్ కు వచ్చిన యువత, పెద్ద ఆశలతో నగరానికి వచ్చిన పిల్లలు. ఈ యువతలో చాలా మంది చిన్న పట్టణాల నుంచి, గ్రామాల నుంచి హైదరాబాద్ కు వస్తారు. చదువుతా, జాబ్ తెచ్చుకుంటా, ఫ్యామిలీని పైకి తీసుకెళ్తా అనే ఆశలతో జీవితం మొదలు పెడతారు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి అప్పులు చేసి చదివిస్తారు. పిల్లల మీద పూర్తి నమ్మకం పెడతారు. కానీ హైదరాబాద్ లో జీవితం అంత ఈజీ కాదు. రెంట్ ఎక్కువ, ఫీజులు ఎక్కువ, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కువ, ఫుడ్ ఖర్చు ఎక్కువే. ప్రతి నెల వేల రూపాయలు ఖర్చు అవుతాయి. జాబ్ దొరకకపోతే లేదా జీతం తక్కువగా ఉంటే జీవితం నరకంగా మారిపోతోంది. ఇంట్లో సమస్యలు, అప్పులు, బాధ్యతలు ఉండటంతో వాళ్ళు ఇంట్లో వాళ్ళను డబ్బు అడగలేరు. అప్పుడే ఈజీ మనీ అనే మాట వాళ్లకు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తోంది. ఇక్కడే ఈ sugar daddy, sugar mummy culture వాళ్ళ జీవితాల్లోకి ప్రవేశిస్తోంది. ఈ ప్రపంచానికి ప్రధాన ద్వారాలు dating apps, Instagram, Telegram groups. ఇవే ఈ కల్చర్ ను నిశ్శబ్దంగా పెంచుతున్న ప్రధాన మార్గాలు. ఒక యువతి లేదా యువకుడు మంచి ఫోటోలు తీసుకొని, ఫిల్టర్లు వేసుకొని స్టైలిష్ గా ప్రొఫైల్ తయారు చేస్తారు. బయోలో friendly, open minded, love travelling లాంటి పదాలు పెడతారు. అంతే, కొన్ని గంటల్లోనే మెసేజ్లు రావటం మొదలవుతుంది. మొదట సాధారణంగా మాట్లాడతారు, తర్వాత కాఫీ, ఆ తర్వాత డిన్నర్, హోటల్ మీటింగ్, ట్రిప్స్ అన్ని స్టెప్ బై స్టెప్ పెరుగుతాయి. బయటకు చూస్తే ఇది ప్రేమ కథలా అనిపిస్తుంది. కానీ లోపల మాత్రం ప్రతి నిమిషం డబ్బుతోనే లింక్ అయి ఉంటుంది. ప్రతి కలయికకు ఒక ఖర్చు ఉంటుంది, ప్రతి మాటకు ఒక విలువ ఉంటుంది. మొదటిసారి పెద్ద మొత్తంలో డబ్బు చేతికి వచ్చిన రోజు చాలా మందికి జీవితంలో మర్చిపోలేని రోజు అవుతుంది. ఒకేసారి 10,000, 20,000, 50,000 రూపాయలు చేతిలో పడితే అది ఒక అద్భుతంలా అనిపిస్తుంది. వెంటనే కొత్త ఫోన్, బ్రాండెడ్ బట్టలు, మంచి ఫ్లాట్ కొనుగోలు చేస్తారు. ఫ్రెండ్స్ ముందు స్టేటస్ పెరుగుతుంది. సోషల్ మీడియాలో ఖరీదైన ఫోటోలు పెడతారు. కానీ అదే రోజు నుంచి అబద్ధాల జీవితం మొదలవుతుంది. ఇంట్లో ఒక కథ చెబుతారు, బయట మరొక కథ నడుపుతారు. తల్లిదండ్రులకు అబద్ధాలు చెప్పటం అలవాటవుతుంది. నిజమైన జీవితం, నకిలీ జీవితం మధ్య గ్యాప్ రోజు రోజుకి పెరుగుతోంది. ఇక్కడే మొదలవుతుంది అసలైన షుగర్ డీల్. ఒకవైపు డబ్బు, ఖరీదైన gifts, luxury hotels, trips, branded వస్తువులు కష్టపడకుండా దొరుకుతాయి. మరోవైపు time, attention, companionship, emotional support, కొన్ని సందర్భాల్లో శారీరక సంబంధం కూడా ఉంటుంది. ఇది ప్రేమ కాదు, ఇది పెళ్లి కాదు, ఇది పూర్తిగా ఒక వ్యాపార ఒప్పందం. ముందే ఎంత ఇవ్వాలి, ఎంత టైం కేటాయించాలి, ఎలా ఉండాలి అన్ని ఫిక్స్ అవుతాయి. బయటకు చూస్తే మంచి అండర్స్టాండింగ్ ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇందులో పవర్ మొత్తం డబ్బున్నవాడి చేతిలోనే ఉంటుంది. మొదట నీకు ఏం కావాలన్నా చెప్పు, నీ కెరీర్ కు నేను సపోర్ట్ చేస్తా అనే మాటలు వినిపిస్తాయి. కానీ కాలక్రమంలో అవే మాటలు ఆదేశాలుగా మారిపోతాయి. ఇప్పుడు రావాలి, ఇవాళ బయటికి వెళ్ళకూడదు, ఆ ఫ్రెండ్తో మాట్లాడొద్దు లాంటి నియంత్రణ మొదలవుతుంది. యువతకి లేదా యువకుడికి స్వేచ్ఛ తగ్గిపోతుంది. తమ జీవితంపై తమకే హక్కు లేకుండా పోతుంది. అలా ఆ బంధం బంగారు గొలుసులా మారిపోతుంది. ఈ కల్చర్లో అత్యంత ప్రమాదకరమైన అంశం హనీ ట్రాప్. కొన్ని గ్యాంగులు యువతను ఉపయోగించి ధనికులను ఆకర్షిస్తాయి. ప్రైవేటు మీటింగ్స్ సమయంలో వీడియోలు తీస్తారు. తర్వాత వాటితో బ్లాక్మెయిల్ చేస్తారు. డబ్బు ఇవ్వకపోతే వీడియోలు బయట పెడతాం అని బెదిరిస్తారు. కొన్ని సందర్భాల్లో ఈ ఒత్తిడి భరించలేక ఆత్మహత్యల వరకు వెళ్లిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇది ఇప్పుడు ఒక అండర్ గ్రౌండ్ క్రైమ్ నెట్వర్క్ గా మారుతోంది. చాలా కేసులు బయటకు రావటం లేదు. పరువు పోతుందనే భయంతో బాధితులు మౌనంగా ఉండిపోతున్నారు. ఈ జీవన శైలిని చాలా మంది లగ్జరీ డ్రగ్ తో పోలుస్తారు. ఒకసారి అలవాటు అయితే బయటకు రావటం చాలా కష్టం. ఖరీదైన వస్తువులు, స్టార్ హోటళ్లు, లగ్జరీ ట్రిప్స్ అలవాటైపోతాయి. ఆ తర్వాత సాధారణ జీతంతో జీవించటం అసహ్యంగా అనిపిస్తుంది. కష్టపడే మనస్తత్వం తగ్గిపోతుంది. స్వతంత్రంగా నిలబడాలనే కోరిక నెమ్మదిగా మాయమవుతుంది. ఆధారపడే జీవితం అలవాటుగా మారిపోతోంది. ఇది యువత భవిష్యత్తును నెమ్మదిగా నాశనం చేస్తుంది. కోవిడ్ తర్వాత ఈ ట్రెండ్ మరింత వేగంగా పెరిగింది. జాబ్స్ పోయాయి, కాలేజీలు మూసేశాయి, ఫీజులు కట్టలేని పరిస్థితి వచ్చింది. అప్పుడు ఈ మార్గం చాలా మందికి రెస్క్యూలా కనిపించింది. అదే సమయంలో సోషల్ మీడియాలో రిచ్ లైఫ్ చూసి నాకు అలా కావాలి అనే కోరిక పెరిగింది. ఒకప్పుడు ఇది కోటీశ్వరులకే పరిమితమైతే ఇప్పుడు మధ్యతరగతి పిల్లలు కూడా ఇందులో చిక్కుకుంటున్నారు. చాలా మంది తల్లిదండ్రులు పిల్లలపై పూర్తి నమ్మకం పెట్టి వదిలేస్తారు. కానీ పిల్లలు ఎక్కడుంటున్నారో, ఎవరితో తిరుగుతున్నారో, ఎలా జీవిస్తున్నారో వారికి తెలియదు. సమస్య వచ్చినప్పుడు మాత్రమే నిజం బయటపడుతుంది. అప్పటికే చాలా నష్టం జరిగిపోయి ఉంటుంది. డబ్బు, పరువు, బంధాలు అన్నీ పోతాయి. కొంతమంది కేసుల్లో చిక్కుకుంటారు.
కొంతమందికి మళ్లీ జీవితం మొదలు పెట్టడానికి సంవత్సరాలు పడుతుంది. ఇది ఒక్కరి తప్పు కాదు, ఇది ఒక సమాజ వైఫల్యం. సంపద గ్యాప్, సోషల్ మీడియా ప్రెషర్, పోటీ జీవితం, స్టేటస్ చూపించాలనే తాపత్రయం, ఇవన్నీ కలిసి ఈ కల్చర్ను పెంచుతున్నాయి. కానీ యువత ఒక విషయం గుర్తుంచుకోవాలి. షార్ట్కట్ డబ్బు క్షణిక ఆనందం మాత్రమే ఇస్తుంది. అది జీవితానికి శాశ్వత భద్రత ఇవ్వదు. కష్టపడి సంపాదించిన జీవితం మాత్రమే గర్వం ఇస్తుంది. డబ్బుతో కొనబడే బంధాలు నిలవవు. నిజమైన విలువలు కుటుంబంలోనే, కష్టంలోనే, నిజాయితీలోనే ఉంటాయి. హైదరాబాద్ ఎదుగుతోంది, మన విలువలు కూడా ఎదగాలి. లేకపోతే మన భవిష్యత్తే కాదు, మన సమాజమే నష్టపోతుంది.